SKML Chess Academy YouTube ఛానల్కి స్వాగతం. మనం ఓపెనింగ్ సిరీస్లో క్యారో can defence వరకు మనం చర్చించుకున్నాం. ఈ వీడియోలో మళ్ళీ ఇవాళ నుంచి మనం రాబోయే కొన్ని వీడియోల్లో ఓపెనింగ్ సిరీస్లో భాగంగా సిసిలియన్ డిఫెన్స్ గురించి చర్చించుకుందాం. ఈ సిసిలియన్ డిఫెన్స్ ఎప్పుడైతే వైట్ E4 ఆడిందో ఇక్కడ C5 ఆడుతుంది. ఈ ఓపెనింగ్ని జియో సిజారే పొలేరియో 1594లో ఈయన ఈ ఓపెనింగ్ గురించి ఒక వ్యాసం రాశారు. అలాగే ఆడడం కూడా జరిగింది. అంటే 1594 నుంచి ఈ ఓపెనింగ్ ప్రాచుర్యంలో ఉంది. అయితే మధ్యలో ఈ ఓపెనింగ్ ఎవరు ఆడేవారు కాదు. దాని తర్వాత మోడర్న్ గేమ్లో మీరు సిసిలియన్ లేనిదే ఏ టోర్నమెంటు ఉండట్లేదు. E4 E5 తర్వాత చాలా బాగా పాపులర్ అయిన ఓపెనింగ్స్లో E4 C5 అన్నది ఒకటి. అసలు C5 ఎందుకు ఆడుతుందంటే, ఒకటి సిమ్మెట్రీని బ్రేక్ చేస్తుంది. బ్లాక్ వైట్ యొక్క సిమ్మెట్రీని E4 E5 వాడకుండా E4 E5 అనేది సిమ్మెట్రికల్ ఓపెనింగ్, E4 C5 వాడి సిమ్మెట్రీని బ్రేక్ చేస్తుంది. అందువల్ల మీకు ఇంబ్యాలెన్స్ వస్తాయి. పొజిషన్లో ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు మీకు గేమ్ ఇంకొంచెం షార్ప్గా తయారవుతుంది. అంటే ఇద్దరికీ గెలిచే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే బ్లాక్ చాలా జాగ్రత్తగా ఆడాలి. బ్లాక్ ఆడకపోతే ఇలాగ, అంటే ఎందువల్లంటే C5 మీరు ఆడడం వల్ల అది ఎందుకు అంటే మీరు ఒక ఫోర్స్ని బయటికి తీసుకురాలేరు. అంటే డెవలప్మెంట్లో ఓపెనింగ్ ప్రిన్సిపల్లో భాగంగా మీరు ఏ ఫోర్స్ని తొందరగా మీరు డెవలప్ చేయలేరు. సో అందువల్ల దీనికి అయితే మరి ఎందుకు ఆడుతుంది బ్లాక్? ఈ ఐడియా ఏంటంటే క్వీన్ సైడ్ కౌంటర్ అటాక్ చేయడం. క్వీన్ సైడ్ కౌంటర్ అటాక్ చేయడం. మీరు చూస్తే E4 E5లో ఎప్పుడు కూడా కింగ్ సైడ్ వైట్కి చాలా ట్రెమెండస్ అటాక్ వస్తుంది. సో ఎలాగ వైట్కి తనకు ఫస్ట్ మూవ్ అడ్వాంటేజ్ ఉండడం వల్ల కింగ్ సైడ్ అటాక్ చేస్తుందని చెప్పి బ్లాక్ చాలా ఆలోచించి క్వీన్ సైడ్ అటాక్ చేయడం మొదలెడుతుంది. అందుకనే దీన్ని ఫైటింగ్ గేమ్ అంటారు. మీరు ఒకవేళ ఖచ్చితంగా మీ అపోనెంట్తో గెలవాలి అంటే పెద్ద పెద్ద గ్రాండ్ మాస్టర్ వాళ్ళు ఈ సిసిలియన్ డిఫెన్స్ని వాడుకుంటారు. అయితే ఇందులో white king side, black queen side initiatives ఉంటాయి. అలాగే బ్లాక్ యొక్క ఐడియాస్ ఏమిటి, వైట్ యొక్క ఐడియాస్ ఏమిటో ముందు చెప్పిన తర్వాత నేను మూవ్స్ దగ్గరికి వెళ్తాను. వేస్తే ఇక్కడ చూడండి, ఇది E4 C5 తోటి మొదలవుతుంది. ఇక్కడ బ్లాక్ ఇమ్మీడియట్లుగా ఈ D4 ఆడకుండా చూస్తుంది. అలాగే బ్లాక్ తన C5లో ప్రెషర్ మెయింటైన్ చేద్దామని చూస్తుంది. అలాగే ఇది ఒకవైపు, రెండోది ప్యారలల్గా ఈ E4ని కౌంటర్ అటాక్ చేద్దామని కూడా బ్లాక్ ట్రై చేస్తుంది. సో మొట్టమొదటిగా ఏమిటి, బ్లాక్ C5లో ప్రెషర్ మెయింటైన్ చేయడం, రెండోది E5 మీద కౌంటర్ అటాక్ చేయడం, అలాగే బ్లాక్ నైట్ని తీసుకొచ్చి C4లో ఉంచడం అది చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే C4 వచ్చిందో బిషప్ ఇంటూ C4 compulsory అన్నమాట. అలాగే C4 ఆడడం వల్ల బిషప్ ఇంటూ C4 compulsory అవుతుంది. అలాగే ఎప్పుడైతే వైట్కి E5 వాడే అవకాశం లేదో E5 వాడకూడదు. E5 వాడని అవకాశం లేని చోట D5 వాడేస్తుంది బ్లాక్. ఇది ఒక ఫోర్త్ ఐడియా. అలాగే బ్లాక్ వైట్కి C4 ఆడకుండా చూడాలి. ఇది ఒక ఐదో ఐడియా. అలాగే వైట్ D4 ఆడింది అనుకోండి, ఒకవేళ వైట్కి ఎప్పుడైనా D5 D4 ఆడే అవకాశం అది వస్తే బ్లాక్ E5 ఆడకూడదు. బ్లాక్ E5 ఆడితే అప్పుడు ఈ డి పాన్ ఓపెన్ ఫైల్లో బ్యాక్వర్డ్ పాన్ అయిపోతుంది. సో ఇది బ్లాక్ సిసిలియన్ ఆడుతున్నప్పుడు తన వెనకాల తన మైండ్లో ఈ వ్యూహంతో ఆడుతుంది. Control on the C file, counter attack the E pawn and capture the C4 line. Don't అలాగే అలౌ చేయకుండా, అంటే బ్లాక్ వైట్ C4 pan ఆడకుండా చూస్తుంది. అలాగే E5 ఆడడానికి ట్రై చేస్తుంది, D4 ఆడడానికి ట్రై చేస్తూ బ్లాక్ ఎప్పుడైతే వైట్కి E5 ఆడే ఛాన్స్ లేదో అప్పుడు D5 ఆడడానికి ట్రై చేస్తుంది. అలాగే వైట్ D4 ఆడితే E5 ఆడకూడదు. ఇలాగ ఈ 5 రూల్స్ మైండ్లో పెట్టుకుని బ్లాక్ ఆడుతుంది.
ఇక్కడ వైట్కి ఏం చేస్తుందంటే, వైట్ పాసివ్గా ఆడకూడదు, వైట్ ఎప్పుడు యాక్టివ్గా ఆడాలి. వైట్ ఎప్పుడు E4 C5లో యాక్టివ్గా ఆడాలి. మొట్టమొదటిగా సిసిలియన్ డిఫెన్స్ ఆడుతున్నప్పుడు ఈ D5 E4 వీటిని కంట్రోల్ చేయడానికి వైట్ తన బిషప్ని ఫియాంచిటో చేసేది. ఫియాంచిటో చేసి ఇలా ఆడుతుండేది. అయితే తర్వాత రాను రాను ఆ లైను మరుగున పడిపోయి ఇప్పుడు బిషప్ని C4లో పెట్టడం అన్నది ప్రారంభించింది. దీన్నే సూజన్ అటాక్ అంటారు. ఈ అటాక్ల గురించి, వేరియేషన్స్ గురించి రాబోయే వీడియోలో మనం చూసుకుందాం. ప్రస్తుతానికి మీరు మన ఓపెనింగ్ నేర్చుకునే పద్ధతి సిద్ధాంతం ఏంటంటే what are all the ideas, అంటే ఈ ఓపెనింగ్ ఆడడం వల్ల వచ్చే వెనకాల ఉన్న ఐడియాస్ ఏమిటి అన్న దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేద్దాం. అలాగే మనకి రెండు ఉండాలండి. ఒకటి ఏంటంటే ఐడియా. ఐడియా అంటే ఏం చెయ్యాలి, అది ఎలా చెయ్యాలి, ఎలా చేయాలి అన్నది వేరియేషన్స్ మూవ్స్ కింద డివైడ్ అయిపోతుంది. కానీ ఐడియాస్, మనకు ఐడియా తెలియకపోతే ఏం చేయాలో తెలీదు, ఎలా చేయాలో తెలీదు. ఫస్ట్ ముందు మనకి ఏం చేయాలో తెలియాలి. అందుకని ఈ ఓపెనింగ్ సిరీస్లో భాగంగా మనం కాన్సన్ట్రేట్ చేస్తుంది ఐడియాస్. ఒక్కొక్క ఓపెనింగ్ వెనకాల ఉన్న ఐడియాస్ ఏమిటి, దానికి మనం ఏం చేయాలి, అలా చేయాలి అన్నదే. ముందు C4 pan ఇది చేయాలా, బిషప్ని C4లో పెట్టుకోవాలా, ఇలాంటివన్నీ తర్వాత మనం నేర్చుకుందాం. అంటే బిషప్ C4లో పెట్టేటప్పుడు దాని కౌంటర్ అటాక్ ఎలాగా ఉండకూడదు, ఇలాంటివన్నీ మనం వేరియేషన్లో తెలుసుకోవచ్చు. తర్వాత ఇది మనం బ్లాక్ యొక్క అటాక్లు, వైట్ యొక్క అటాక్స్ చూసాం. బ్లాక్ కంట్రోల్ చేస్తుంది ఇనీషియల్గా, తను ఎక్కువగా అటాక్ చేయదు. వైట్కి అటాక్లు ఏంటంటే బిషప్ని C4లో పెట్టేస్తుంది, బిషప్ని C4లో పెట్టి D5ని ఆడకుండా చేస్తుంది. అలాగే F4 ఆడచ్చు, అలాగే G4 ఆడచ్చు. కింగ్ సైడ్, ఇది క్వీన్ సైడ్ నార్మల్గా వైట్ మోస్ట్ ఆఫ్ the కేసెస్లో క్వీన్ సైడ్ క్యాజిలింగ్ చేసుకుని కింగ్ సైడ్ అటాక్ చేస్తుంది. అయితే అది కూడా చాలా డేంజరు, డబుల్ ఎడ్జ్డ్ అనమాట. ఎందువల్లంటే బ్లాక్కి క్వీన్ సైడే మీకు పూర్తిగా స్పేస్ అడ్వాంటేజ్ ఉంటుంది. సో ప్రత్యర్థికి ఏ వైపు అడ్వాంటేజ్ ఉందో అదే వైపు క్యాజిలింగ్ చేస్తూ ఆడడం అన్నది. అందుకనే చెప్పాం కదా ఇది ఫైటింగ్ గేమ్. ఇప్పుడు మనం కొన్ని వేరియేషన్స్ చూసుకుందాం. E4 ఆడిన తర్వాత C5 ఆడితే ఇక్కడ నైట్ F3, ఈ D4 pan మీదకి ఈ కంట్రోల్ చేసుకోవడానికి D4 E5 ఈ రెండింటికి ఉపయోగపడుతుంది. ఇక్కడ సిసిలియన్ డిఫెన్స్లో నేను ముందే చెప్పినట్టు ఈ C5 pan తోయడం వల్ల మీకు చూడండి ఏ బిషప్ రిలీజ్ అవ్వట్లేదు. అలాగే సిసిలియన్ డిఫెన్స్లో స్టార్టింగ్లో బ్లాక్ కొన్ని పాన్ మూవ్సే వేస్తుంది. సో ముందునే తిను D6, ఇక్కడ D4, ఇమీడియట్గా సెంటర్ని స్ట్రైక్ చేసింది. నైట్ ఇంటూ ఇప్పుడు C into D4, knight into D4. ఇప్పుడు నైట్ F6, ఈ E4 pan మీద అటాక్ జరిగింది. అడుగుతోంది E4 ఏం చేస్తావు వెంటనే E4 పాన్కి ప్రొటెక్షన్ కింద నైట్ C3 ఆడుతుంది బయట. ఇప్పుడు G6 ఆడుతుంది. ఎందువల్లంటే ఈ పాన్లు ఇప్పుడప్పుడే తొందరగా కదలవు కాబట్టి మనం ముందే చెప్పుకున్నాం E5 వాడకూడదు. E5 వాడితే ఏమవుతుంది, ఈ D6 పాను వీక్ అయిపోతుంది ఒకవేళ మీరు E5 వాడితే. అందుకని ప్రివెంట్ చేయడానికి ఏం చేస్తుందంటే ఈ బిషప్ని, సో G6 ఆడింది. ఎందువల్లంటే బిషప్ని ఈ G7లో పెడుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది సోజిన్ అటాక్. బిషప్ని C4లో పెట్టేస్తుంది. మనం చాలాసార్లు చెప్పుకున్నాం E4 E5 ఓపెనింగ్లో F7 pan week అవుతుంది. F7 pan prevent చేయడానికి మనం E6 ఆడి ఫ్రెంచ్ డిఫెన్సు, అలాగే C6 ఆడి క్యారోకన్ డిఫెన్సు మనం తెచ్చుకున్నాం. కానీ ఇందులో అయితే ఎప్పుడైతే వైట్కి అవకాశం దొరికిందా అంటే తన బిషప్ని తీసుకొచ్చి C4లో పెడుతుంది. ఇది బాబీ ఫిషర్కి చాలా చాలా ఇష్టమైన మూవ్. మీరు ఎవరైనా సరే ముందు ఆయన గేమ్స్ చూడండి, చూస్తే వైట్ తోటి ఎలా అటాక్ చేయొచ్చు. ఆయన ఎప్పుడు బిలీవ్ చేసేదంటే the best by test is E4 pawn అని అంటాడు ఆయన. E4 ఆడడం వల్ల అంటే ఓపెనింగ్ మూవ్స్లో ఆయన్ని ఒకసారి అడిగితే ఏంటి సార్ మీరు ఏ ఓపెనింగ్ ఆడతారంటే E4 best by test అని అనే ఆయన కోటు చాలా ఫేమస్ చెందింది. ఇప్పుడు బిషప్ C4 వేసారు. వెంటనే మనం అనుకున్నట్టే G6 ఆడాడు కాబట్టి next step bishop G7 castling చేసుకుంటాడు ఇటువైపు. ఇక్కడ H3.
బిషప్ని కానీ నైట్ని కానీ G4కి రాకుండా ప్రివెంట్ చేశాడు. ఎందుకని ఇది ఎందుకు ఆడాలి అంటే నెక్స్ట్ వైట్ బిషప్ని తీసుకొచ్చి E3లో పెడతాడు. E3లో పెట్టేటప్పుడు ఈ నైట్ తోటి అటాకింగ్ పడితే, ఎందువల్లంటే నైట్ G4 రాగలదు. ఎందువల్లంటే G4 diagonal, ఈ C8 H3 diagonal controlled by the black light square bishop. అందుకని ఇది ఒక ప్రొఫిలాక్టిక్ మూవ్ అని కూడా అనొచ్చు. అలాగే ప్రొఫిలాక్టిక్ మూవ్ అంటే ఏంటంటే ఎదుటి ప్లేయర్ యొక్క ఐడియాల్ని ఇంప్లిమెంట్ చేయకుండా ఆపే మూవ్ అనమాట. ఇక్కడ ఇప్పుడు క్యాజిలింగ్ చేసుకున్నాడు. అయితే ఇక్కడ కింగ్ సైడే క్యాజిలింగ్ చేసుకున్నాడు. ఇప్పుడు నైట్ C6 చూసారా, ముందు కింగ్ సైడ్ తను డెవలప్ చేసుకుని బ్లాక్, తర్వాత క్వీన్ సైడ్ మొదలెట్టాడు. ఇప్పుడు ఈ C5లో ఆధిపత్యం గురించి ట్రై చేస్తాడు అనమాట. నైట్ C6, ఇక్కడ బిషప్ E3 మనం ముందే చెప్పుకున్నాం. సో ఈ ఐడియాలన్నీ గమనించండి. బిషప్ E3 డైరెక్ట్గా ఆడకుండా, ఎందువల్లంటే బిషప్ E3 ఆడినప్పుడు నైట్ G4 ఆడితే మళ్ళీ బిషప్ని కదపాల్సి వస్తుంది. అందువల్ల ఏం చేస్తాడంటే తన్ని ముందరే ఆడకుండా H3 ఆడతాడు. ఇప్పుడు బిషప్ D7. Bishop D7 ఎందుకు తెచ్చుకున్నాడంటే రెండు అనుకోవచ్చు, రుక్ని C8లో పెట్టచ్చు, అలాగే క్వీన్ని C7లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు బ్లాక్ ఈ చూసారా, నార్మల్గా సాధారణంగా E4 E5లో కానీ ఎక్కడైనా సరే ఫ్రెంచ్ డిఫెన్స్లో నేను ఈ బిషప్ని డెవలప్ చేసుకోవడానికి ఉండదని. అలాగే ఇప్పుడు ఈ పొజిషన్ కానీ చూస్తే మీకు బ్లాక్ యొక్క రెండు బిషప్లో కూడా అంత ఓపెన్ లైన్స్ దొరకట్లేదు. వేరే మనకి వైట్కి తన రెండు బిషప్స్ని కూడా చక్కటి ఓపెన్ డయాగ్నల్స్లో పెట్టుకుంది. ఇది గమనించగలరు. 10 ఇప్పుడు బిషప్ B3, ఇక్కడ ఇదే F7 pan మీద కాన్సన్ట్రేట్ చేస్తూ బిషప్ B3కి వెళ్ళింది. ఇక్కడ రుక్ C8, మనం ముందే చెప్పుకున్నట్టు ఈ క్వీన్ బిషప్ని ఖాళీ చేసింది ఈ రుక్ C8కి. ఇక్కడ తను ఓపెన్ లైన్లో పెట్టింది రుక్. ఇక్కడ రుక్ E8, తను కూడా రుక్ E8కి వచ్చింది. ఇక్కడ క్వీన్ D2.
ఈ మూవ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఒకటి, రెండు రుక్స్ కనెక్ట్ అయ్యాయి. మనం ఓపెనింగ్లో అనుకుంటాం కదా, ఓపెనింగ్లో రెండు రుక్స్ని కనెక్ట్ చేయాలి. రెండోది ఏంటంటే ఈ బిషప్ని H6లో పెట్టి ఈ బిషప్ని కానీ ఎక్స్చేంజ్ చేయగలిగితే ఈ కింగ్ వైపు ఉన్న బ్లాక్ స్క్వేర్స్ అంటే డార్క్ స్క్వేర్స్ అన్నీ కూడా మీకు వీక్ అవుతాయి. అది కూడా ఒక ఎత్తు అవ్వచ్చు. క్వీన్ A5. మనకు ఐడియా ఉన్నా కూడా వెంటనే వాళ్ళు అమలుపరచరు, ఆ మూవ్ ఆడరు. ఆ మూవ్ ఆడడానికి టైం తీసుకుంటారు. అది మీరు గమనించాలి. ఆహా, ఇక్కడ పెట్టేసాం, దీన్ని క్యాన్సిల్ చేసేద్దాం, దీని గురించే కదా వచ్చిందని ఇమ్మీడియట్గా ఆడరు. ఎందుకో తన అడ్వాంటేజ్ వస్తేనే ఆడతారు. అడ్వాంటేజ్ వచ్చే వరకు కొంచెం వెయిట్ చేస్తారు. ఇక్కడ knight F3, king side shift చేసుకుంటుంది తన బలగాల్ని వైట్. ఇప్పుడు ఇక్కడ A6 ఆడారు. ఈ సోజిన్ అటాక్లో ఈ A6 move అన్నది చాలా ఇంపార్టెంట్. A6 ఆడింది. ఇప్పుడు రుక్ D1. ఎప్పుడైతే A6 ఆడిందో వెంటనే రుక్ తీసుకొచ్చి ఇక్కడ D1లో పెట్టారు. B5. మనం ఇందాక చెప్పుకున్నట్టే క్వీన్ సైడ్ అటాక్ స్టార్ట్ అయింది. బిషప్ H6. ఇందాక చెప్పుకున్నాం కదా, ఇది క్యాన్సిల్ చేయడానికి, ఎక్స్చేంజ్ చేయడానికి కూడా ఉపయోగపడుతుందని. ఇక్కడ బిషప్ H8కి వెళ్ళింది. Knight G5, knight E5, F4. ఈ అటాక్ ద్వారా వైట్ విన్ అవుతుంది. Knight C4, queen F2, knight H5, E5. So ఇలాగా ఇక్కడ కింగ్ సైడ్ అటాక్ మెటీరియలైజ్ అయిపోయింది వైట్కి. ఇంకా బ్లాక్ మనం ముందే చెప్పుకున్నాం, white king side, black queen side attack start చేస్తానే. ఏ అటాక్ ఎవరు అంత తొందరగా చేయగలుగుతారో వాళ్ళకి విన్ వచ్చేస్తుంది. ఇక్కడ ఇది విన్ వరకు ఎలా వెళ్ళిందో ఈ వేరియేషన్ చూపించేస్తాను మీకు.
ఇప్పుడు knight G7, G4, B4. ఇక్కడ బ్లాక్ అటాక్ స్లో అవడం వల్ల దానికన్నా ఫాస్ట్గా అటాక్ చేయడం వల్ల వైట్, అందుకనే వైట్ కానీ ఏమైనా ప్యాసివ్గా ఆడితే మాత్రం పోను, ఈ గేము ఓడిపోతుంది. అందుకని తిను సోజిన్ అటాక్ అంటారు దీన్ని. నైట్ E5. ఇప్పుడు నైట్ E6, night ఇక్కడ ఆగండి, ఇక్కడ 17 F4, knight C4, queen F2, knight H5, E5, knight G7. Knight G7 తర్వాత ఇక్కడ ఇందాక మనం F5 ఆడాము, అది కాదు, G4 ఆడుతుంది ముందర. ఇక్కడ G4, ఇప్పుడు తను B4 ఆడుతుంది. Knight E5, knight E6, F5, knight into G5, bishop into G5, attacking this pawn twice అనమాట. అందుకని నైట్ ఇంటూ E5 కొట్టేస్తుంది ఈ పాన్ని. ఇప్పుడు knight into E7 check, rook into E7, bishop into E7, bishop C6, rook E3, queen B6, bishop into D6. White black యొక్క పాన్స్ని కలెక్ట్ చేసుకుంటూ ఇప్పుడు ఒక పాను గెలుచుకుంది. Bishop F3, bishop into E5, bishop into D1, bishop into H8, King into h8, rook e8. ఇప్పుడు ఈ బిషప్ ట్రాప్ అయిపోయింది, తప్పించుకోవడానికి మార్గం లేదు. సో ఇలాగే ఈ గేమ్ గెలిచేసింది. ఇది ఒక వేరియేషన్ మనం చూసుకున్నాం. అలాగే వైట్కి ఒక 3-4 అటాకింగ్ లైన్లు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే సిక్స్త్ మూవ్లో ఇక్కడ బిషప్ C4 ఆడింది కదా, సిక్స్త్ మూవ్లో బిషప్ C4 ఆడినప్పుడు బిషప్ C4 ఆడకుండా ఇక్కడ G2 G4 కూడా ఆడచ్చు. అలాగే ఇంకొకటి ఏంటంటే F3 line కూడా ఆడచ్చు. సో వీటి గురించి చూసుకుని ఈ వీడియో ముగిద్దాం. ఇప్పుడు E4 C5, knight F3, D6, D4, C into D4, knight into D4, knight F6, knight C3. ఇక్కడ మారింది. ఇక్కడ నైట్ C3లో తిను G6 ఆడింది, ఇక్కడ E6 ఆడుతుంది. ఇక్కడ E6 ఆడినప్పుడు ఇక్కడ వెంటనే తను కింగ్ సైడ్ అటాక్ లాంచ్ చేసేస్తుంది వైట్. ఎప్పుడు D5, E into D5, knight into D5, bishop B5 check పడింది, బిషప్ D7 వచ్చింది, knight into D5, E into D5, queen E2 check, bishop E7, bishop into D7 check, knight into D7, knight F5. అప్పుడు నైట్ F5 చేయగానే ఇక్కడ చూడండి, ఇది కింగ్ క్యాజలింగ్ చేయలేదు, అందుకని ఏం చేసిందంటే F8కి వెళ్ళిపోయింది. సో ఇలాగ నార్మల్గా ఎవరు ఆడని ఎత్తులు ఆడుతూ ఉంటాయి బ్లాక్ వైట్ను ఈ ఆడ్ ఓపెనింగ్స్లో, ఈ సిసిలియన్ డిఫెన్స్ కానీ ఎస్పెషల్లీ సిసిలియన్ డిఫెన్స్లోనూ అక్కడ. ఇప్పుడు bishop F4, queen A5, ఇప్పుడు చెక్ చెప్పడంతో C3 ఆడి క్లోజ్ చేసుకుంది. రుక్ E8కి వచ్చింది. ఇప్పుడు బిషప్ని తీస్తే ఇక్కడ ఓపెన్ చెక్ అవుతుంది. సో క్వీన్ గెలుచుకోవచ్చు. నైట్ ఇంటూ E7. ఇప్పుడు నైట్ని కొట్టేసింది. ఎందువల్ల అంటే ఇప్పుడు రుక్తో కానీ కొడితే బిషప్ D6లో పెట్టేసి గెలుస్తుంది అనమాట. అందుకని నైట్ ఇంటూ E7 కొడితే తిను క్యాప్చర్ చేయలేదు. ఫస్ట్ క్వీన్ C5కి వచ్చింది. అంటే బిషప్ ఇక్కడ రాకుండా అడ్డుకుంటుంది అనమాట. ఇక్కడ బిషప్ E3, first bishop దీన్ని అటాక్ చేసింది. దీనివల్ల ఇప్పుడు ఏం చేస్తుందంటే క్వీన్ సైడ్ క్యాజిలింగ్ చేసుకుంటుంది. అలాగా ఈ అడ్వాంటేజ్ తోటి, ఎందువల్లంటే బ్లాక్కి క్యాజిలింగ్ రైట్స్ పోయాయి, గెలవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఒక అటాకింగ్ లైన్. ముందరే మనం అనుకున్నాం వైట్ ఎలా ఆడాలని. వైట్ యొక్క ఎప్పుడు కూడా అటాకింగ్ గేమ్ ఆడాలి అని అనుకున్నాం. వైట్ ఎప్పుడు అటాకింగ్ గేమ్ ఆడినా మ్యాక్సిమం ఛాన్సెస్ వైట్కి ఉంటాయి. ఇందులోనే మనం F3 line మనం అనుకున్నాం కదా, G2 G4 6 F3 ఆడుతుందని. ఆ F3 line చూద్దాం. E4 C5 knight F3 D6 D4 C into D4 knight into D4 knight F6 knight F6 తర్వాత ఇక్కడ నైట్ C3, knight C3 తర్వాత G6, G6 తర్వాత బిషప్ E3. ఇక్కడ bishop E3, bishop G7, ఇక్కడ F3. ఈ లైన్ కూడా మంచి అటాకింగ్ లైన్ వస్తుంది. క్యాజింగ్ చేసుకుంటుంది black. Queen D2, knight C6, castle on queen side, knight into D4, bishop into D4, bishop E6, bishop E6కి వస్తుంది. King B1, C7, C5లో control చేస్తుంది. ఇప్పుడు అటాక్ స్టార్ట్ చేసేస్తుంది. G4, rook F E8, H4, rook E C8, H5, queen A5, H into G6, H into G6, A3, rook A B8, bishop D3, B5, queen G5, so with strong initiative. ఇది మనం ఇవాళ ఈ వీడియోలో సిసిలియన్ డిఫెన్స్లో వైట్ అటాకింగ్ గేమ్ ఎందుకు ఆడాలో, అలాగే వైట్ యొక్క అటాకింగ్ గేమ్ను చూసాం. మనం రాబోయే వీడియోలో సో వైట్కి ఎంత అటాకింగ్ ఆడుతూ ఉంటే బ్లాక్ ఏ వ్యూహాన్ని అనుసరించాలి అలా అని అనుకుంటూ పాల్సన్ డిఫెన్స్ గురించి మనం వచ్చే వీడియోలో చర్చించుకుందాం. దీనికి బ్లాక్ ఏ రిప్యుటేషన్ తయారు చేసింది, ఎలా ఎదుర్కొంది అన్నది మనం వచ్చే వీడియోలో చూసుకుందాం. అంతవరకు సెలవు. మరి ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ మా యొక్క విన్నపం, మీరు దీనికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయమని అభ్యర్థిస్తూ సెలవు. మరి.